TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
పొత్తులో భాగంగా tdp కి కేటాయించిన అమలాపురం అసెంబ్లీ స్థానాన్ని జనసేనకు కేటాయించేలా పార్టీ అధినేత pavankalyan పునరాలోచన చేయాలని జనసేన అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజాబాబు డిమాండ్ చేశారు. ఈ విషయంపై పవన్ కళ్యాణ్ను 2 రోజుల్లో కలుస్తానని, తదుపరి తన భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటానని ఆయన వెల్లడించారు. అల్లవరం మండలం గుడ్డివాని చింత సమీపంలో గల సత్య కస్తూరి ఫంక్షన్ హాల్ నందు శనివారం రాజాబాబు నిర్వహించిన సమావేశానికి అభిమానులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, టీ టైం ఉదయ్ అనే వ్యక్తి జనసేన పార్టీని భ్రష్టు పట్టిస్తున్నాడని pavankalyan ఈ విషయాన్ని తెలుసుకోవాలని పేర్కొన్నారు. జిల్లాలో జనసేన పార్టీ దెబ్బతినడానికి టీ టైం ఉదయ్ కారణమని ఆరోపించారు. పొత్తులో మిత్రపక్షం కంటే బలంగా ఉన్నప్పటికీ జనసేన పార్టీకి పోటీ చేసే అవకాశం లేకపోవడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అమలాపురంలో జనసేన పార్టీ పోటీ చేసే విషయంలో వచ్చే 3-4 రోజుల్లో pavankalyan నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా అభిమానుల కోరిక మేరకు, పెద్దల సూచనల మేరకు తన నిర్ణయాన్ని ప్రకటిస్తానని రాజాబాబు వెల్లడించారు. అయితే సమావేశ ప్రాంగణానికి విచ్చేసిన ఎన్నికల అధికారులు ఎలాంటి అనుమతులు లేకుండా సమావేశం నిర్వహిస్తున్నారని కార్యక్రమాన్ని నిలిపివేశారు.
అమలాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీని ఒక తిరుగులేనటువంటి శక్తిగా మేము తయారు చేసాం. జన సైనికుల సహాయంతో, అందరి యొక్క నా అభిమానులు, అన్ని కులాల్లో ఉన్నటువంటి యువత సహకారంతో ఈవేళ జనసేన పార్టీ తిరుగులేని శక్తిగా ఈవేళ ఇక్కడ ఏర్పడింది అమలాపురం నియోజకవర్గంలో. అటువంటి అమలాపురం నియోజకవర్గంలో పోటీలో లేకపోయామంటే చాలా బాధాకరం. ఎంత బాధాకరం అంటే పొత్తులో మిత్రపక్షం కంటే కూడా బలంగా ఉన్నటువంటి మాకు అవకాశం లేకపోవడం అన్నది చాలా బాధాకరం. అధ్యక్షులు ఇప్పుడు ఏదైతే అభిమానుల తీర్మానంలో అభిమానులంతా కూడా ఏకగ్రంగా తీర్మానించడం జరిగింది. pavankalyan గారు పునరాలోచించి అమలాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ పోటీ చేయించాలి. దానికి నేను అభ్యర్థిగా లేకపోయినప్పటికీ కూడా నా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాను. జనసేన పార్టీ జెండా ఎగరేయడానికి నేను కృషి చేస్తాను. అది కూడా ఒక 3-4 రోజుల్లో pavankalyan గారు నిర్ణయం తీసుకోకపోతే ప్రజల కోరిక మేరకు, నా రాజకీయ భవిష్యత్తు అభిమానుల కోరిక మేరకు నేను తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా అవకాశం ఉంది అమలాపురంలో జనసేన పార్టీ జెండా ఎగరడానికి. పి గన్నవరంకి ఎలా వెళ్ళింది, దాని వెనకాల జరిగినటువంటి అందరికీ తెలుసు. ఎవరైతే టీ టైం ఉదయ్ అనే ఒక వ్యక్తి ఉన్నాడో అతను ఇవాళ జనసేన పార్టీని భ్రష్టు పట్టిస్తూ ఉన్నాడు. మరి pavankalyan గారికి తెలుసో తెలీదో తెలీదు. ఎందుకంటే ఇవాళ జిల్లాలో జనసేన పార్టీ ఇంత దెబ్బతిన్నదంటే కేవలం టీ టైం ఉదయ్ వల్లనే జరిగిందని అందరూ చెప్తా ఉన్నారు. పీ గన్నవరంగా చాలా చోట్ల అతను కొంతమంది దగ్గర డబ్బులు తీసుకోవడం ద్వారా పార్టీ బలంగా ఉన్న చోట కాకుండా బలహీనంగా ఉండే చోట పార్టీ అభ్యర్థుల్ని అతను నిలపడం వరకు మరి ఏం జరిగిందన్నది తెలియాలి. ఖచ్చితంగా అధ్యక్షుల దృష్టిలోకి ఇవన్నీ కూడా తీసుకెళ్తాం. న్యాయం చేయని పక్షంలో మా భవిష్యత్తు కోసం మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి జన సైనికుడికి, నాకు సహకరించినటువంటి జన సైనికులకి, వీర మహిళలకు అందరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జనసేన జెండా ఎగరవేయలేకపోతున్నందుకు మీ అందరికి కూడా నేను క్షమాపణ కూడా చెప్పుకుంటా ఉన్నాను. కానీ జనసేన జెండా అంటూ ఎగరవేయడం వస్తే నేను ఒక సామాన్య కార్యకర్తగా ముందుండి జనసేన జెండాని ఎగరేస్తానని చెప్పి మీకు మరోసారి మాటిస్తూ, ఖచ్చితంగా అధ్యక్షులు pavankalyan గారు పునరాలోచన చేయాలి, జనసేన పార్టీ అమలాపురం నియోజకవర్గంలో పోటీ చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అదే కాని పక్షంలో మరి ఖచ్చితంగా నా అభిమానుల కోరిక మేరకు, ఇంకా పెద్దల సూచనల మేరకు అందరితో మాట్లాడిన తర్వాత నా నిర్ణయాన్ని ప్రకటిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
జై శెట్టిబత్తుల రాజాబాబు గారికి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.